మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంతో పాటు కల్వకుంట రజాక్ పల్లి గ్రామాలలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను నేడు మండల ఎంపీపీ దేశెట్టి సిద్ధరాములు, సొసైటీ చైర్మన్లు బాపురెడ్డి అందే కొండలరెడ్డి ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అనంతరం బచ్రాజ్పల్లి గ్రామంలో ఐకేపీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ఎంపీపీ సిద్ధరాములు, గ్రామ సర్పంచ్ నరసవ్వ మరియు ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల ఎంపీపీ సిద్ధరాములు, సొసైటీ చైర్మన్ అందే కొండలరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి సహకారంతో సొసైటీ ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికార సతీష్, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు అమర సేనారెడ్డి, గ్రామ సర్పంచ్లు అనుష, ధర్మ సునీత, ఎంపీటీసీ లహరిరెడ్డి, సీఈఓలు శోభ గోపాల్ రెడ్డి, సొసైటీ డైరెక్టర్లు, ఐకేపీ నిర్వాహకులు, తెరాస నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మరి వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పడడం జరిగింది. మరి ఈరోజు నిజాంపేట్, కల్వకుంట, రజాక్పల్లె, అదేవిధంగా మరి బచ్చరాపల్లె ఇలా గ్రామాలలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పడడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రైతుల కోసము తెలంగాణ ప్రభుత్వం మరి ప్రత్యేకించి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం మరి రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూసినట్టయితే దళాల వద్ద తీసుకువెళ్తే మరి అనేకంగా నష్టపోవడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రైతుల పక్షపాతి. ఈరోజు రైతుల కోసము రైతు బంధు, రైతు బీమా, ఇరవై గంటల కరెంటు, మరి అనేకమైనటువంటి సంక్షేమాలతో పాటు మరి అభివృద్ధికి పెద్దపీట వేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేక మరి కృతజ్ఞత తెలుస్తున్నాం. ఈరోజు మా గౌరవ ఎమ్మెల్యే పద్మాదేవి గారి ఆదేశానుసారము ఈరోజు నిజాంపేట మండలంలో మరి వివిధ గ్రామాలలో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను మరి మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి గాను మరి ఈ యొక్క రైతులందరూ కూడా మరి ఈ యొక్క వడ్లను మరి వాటిని పరిచయం చేసుకుని వచ్చి ఈ కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలి. ఎందుకంటే దళాల దగ్గర తీసుకుపోయినట్టయితే మన నష్టపోతారు కాబట్టి మరి ఆ యొక్క రైతులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాలను వినియోగించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క నిజాంపేట మండలము, అదేవిధంగా మరి బత్రాలపల్లె, కల్వకుంట, రజాపల్లె మరి తరపున మా గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుస్తున్నాను.
ఈరోజు కల్వకుంట గ్రామంలో మరి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి ముఖ్య అతిథిగా ఎంపీపీ గారు, మరి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు అమరన్న గారు, మరి గ్రామ ప్రజలు, డైరెక్టర్లు అందరూ పా గ్రా రైతులందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు మరి రైతుల గోస చూసి మరి రైతు బాంధవుడు, రైతు బిడ్డ కేసీఆర్ గారు మరి ఈరోజు రైతులకు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు వారం పది రోజుల్లో మళ్ళీ పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి మరి వాళ్ళకు ఎంబడే అమౌంట్ వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ వేయడం అనేది చాలా గొప్ప సందేశం, శుభ పరిణామం. మరి దీనిలో మరి ఈ మండలం నుంచి పదిహేను వేల ఆరు వందల ఎకరాల్లో మరి ఈరోజు ప్యాడీ వేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున మరి రా నిజాంపేట మండలంలో మరి అన్ని కొనుగోలు కేంద్రాలు మరి తొందరగా ఏర్పాటు చేయాలి. మరి కా కాలం అనేది బాగాలేదు, మరి అర్ధాంతరంగా వర్షాలు వస్తున్నాయని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు పద్మాదేవేందర్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈరోజు అన్ని హుటాహుటిన ఎక్కడికెక్కడ తొందరగా కొనుగోలు కేంద్రాలు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి చేయడం జరిగింది. మరి అదే విధంగా మరి ఎంపీపీ గారు కానీ, మరి మా నాయకులు కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ, సంబంధిత ఈ ఏదైతే కొనుగోలు కే సెంటర్లు ఉన్నాయో ఆ ఇన్ఛార్జ్లు అందరూ హుటాహుటిన ఓపెన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కల్వకుంట రజాక్పల్లి కూడా చేయడం జరిగింది. మరి ఇది కేసీఆర్ గారు రైతులకు ఎంత మేలు చేస్తున్న అనేది మరి మనకు అర్థమైపోతుంది. మరి దా దీన్ని బట్టి మనము గౌరవ కేసీఆర్ కేసీఆర్ గారిని మరి స్థానిక ఎమ్మెల్యే గారు పద్మాదేవి గారిని ఎప్పుడు మనము ఆదర్శంగా మన వాళ్ళను కాపాడుకునే పరిస్థితి ఉంది. మరి దీని విధంగా ఈరోజు రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సెంటర్లో మేము ఏర్పాటు చేస్తామని మేము కూడా రైతులకు భరోసా కల్పిస్తున్నాం.